Welcome to MANVITH CARZS. Present మనం చూస్తున్న వెహికల్ వచ్చేసి Maruti Suzuki Alto. Vehicle model వచ్చేసి రెండు వేల ఎనిమిది మోడలు. వెహికల్ వ్యాలిడిటీ చూసుకుంటే మనకు రెండు వేల ఇరవై తొమ్మిది వరకు ఉంది వ్యాలిడిటీ. మనం అలాగే టైర్స్ కండిషన్ చూసుకుంటే eighty to eighty five percent ఉన్నాయండి టైర్స్ అన్నీ టోటల్. వెహికల్ కిలోమీటర్స్ వచ్చేసి తొంభై మూడు వేల కిలోమీటర్లు తిరిగింది వెహికల్. తొంభై మూడు వేలు. ఇంటీరియర్ కూడా చూసుకోవచ్చు. Welcome to MANVITH CARZS. Present మనం చూస్తున్న వెహికల్ వచ్చేసి Chevrolet Beat petrol variant vehicle, Chevrolet Beat L T అండి. మనకు వెహికల్ మోడల్ వచ్చేసి రెండు వేల పది మోడలు. వ్యాలిడిటీ వచ్చేసి రెండు వేల ఇరవై ఐదు తొమ్మిదో నెల వరకు ఉంది. ఇంటీరియర్ చూడవచ్చు, టచ్ స్క్రీన్ కూడా అవైలబుల్గా ఉంది. అన్ని టైర్స్ సీల్ టైర్స్ ఉన్నాయండి వెహికల్కి.